నమస్కారము రాష్ట్ర ప్రభుత్వం నిర్మిస్తున్నటువంటి సూపర్ సిక్స్ పథకము ఈరోజు మన రాష్ట్రం అంతా ఎంతో పంట వాతావరణంతో రైతులకి ఉపయోగపడేటువంటి ఈ పథకాన్ని అమలు చేయడం జరుగుతూ ఉంది దీనిలో కొన్ని మార్గదర్శాలు నేను చెప్పదలుచుకున్నాను ఈ పథకంలో మామూలుగా మనకి అన్నదాతీభవ పిఎం కిసాన్ मंत्री का यूपी भाजपा खूब किसानों से जुड़े हुए है सावन का महीना हो काशी जल आज मैं ऑपरेशन सिंदूर के बाद यही मना रहा था दुख सहने की हिम्मत दे काशी के मेरे मालिकों मैंने अपनी बेटियों के सिंदूर का बदला लेने का जो वचन दिया था रोज नंधेव का पंड ఆ పండుగకి ఇక్కడికి విచ్చేసినటువంటి రైతాంగానికి రైతు సోదరులకి స్టేజ్ మీద అధిరోహించినటువంటి వివిధ పదవుల్లో ఉన్నటువంటి నాయకులకి ముఖ్యంగా రైతుల పక్షపాతైన చంద్రబాబు నాయుడు గారికి మోడీ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు శుభాకాంక్షలు తెలియజేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఎలక్షన్ ముందు సూపర్ సిక్స్ పథకాన్ని మేము గెలిస్తే అమలు చేస్తాం బాబు చెప్పండి సార్ ఈ రాష్ట్ర ఈ రాష్ట్ర ప్రభుత్వం రాక్షస పాలన కొట్టి ప్రజలందరి దీవెనలతో ఈ రోజున చంద్రబాబు గారి నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి తరుణంలో రైతులను ఆదుకునేందుకు రైతులకు చేయూతనిచ్చేందుకు ఎన్నో బృహత్తర కార్యక్రమాలు చేపట్టడం జరిగింది ఒక్కసారి మనం పరిశీలిస్తే రైతాంగం పరంగా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఎన్నో రకాలైనటువంటి స్కీములు పెట్టి రైతాంగం ధైర్యంగా పంటలు పండించిన కొరకు ఎన్ని రకాలైనటువంటి సహాయాలు చేయాలో అన్ని రకాలు సహాయం చేస్తున్నారు ఈ రోజు మనం కొనేటువంటి విత్తనాలు మొదలుకొని మనం కొనేటువంటి పిండి కట్టలు మొదలుకొని ప్రతి ఒక్కటి కూడా సబ్సిడీలో ఇస్తున్నట్టే ఈరోజు రైతాంగం ధైర్యంగా పంట ముఖ్యంగా రైతు పక్షపాత శ్రీ నారాయణ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన విధ్వంసమైనటువంటి గత పరిపాలనలో డ్రిప్ డిఫ్రిగేషన్ నాశనమైంది సబ్సిడీలు ఇచ్చే పరిస్థితి లేదు నాణ్యమైన అందించే పరిస్థితులు లేదు రైతాంగానికి పంట పండించుకుంటే పండినటువంటి పంటకి గిట్టుబాటు ధర లేక రైతులు రోడ్లు ఎక్కినటువంటి పరిస్థితులు మనం చూసాం సిఎంఆర్ కింద నిధులు ఒట్లు కొన్నప్పుడు కూడా డబ్బులు ఇవ్వినటువంటి పరిస్థితులు మనం చూసాం కానీ వీటన్నిటి నుంచి కూడా మార్పు తీసుకువస్తూ ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో ఈరోజు అంచెలంచెలుగా ఒక్కొక్కటి పరిష్కారం చేసుకుంటూ సూపర్ సిక్స్ లో మనం ఏవైతే హామీలు ఇవ్వటం జరిగిందో రైతాంగానికి ప్రతి రైతుకి ఇరవై సెట్ల పైన భూమి ఉంటే మంది అంత కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి సూపర్ సిక్స్ మేరకు ఈ రోజున రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమానికి మన రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం స్వీకారం చుట్టిన విషయాన్ని కూడా మీ అందరికీ తెలుసు అయితే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆరు వేల రూపాయలు ఒకే దఫా ఇవ్వకుండా సంవత్సరానికి మూడు సార్లు రైతాంగానికి ఎప్పుడు అవసరం ఉందో ఖరీఫ్ అప్పుడు కానీ లేదా అప్పుడు కానీ లేదా మధ్యలో కానీ వ్యవసాయ పనుముట్లు కొనుగోడానికి కొనుగోలు చేయడానికి వ్యవసాయ సంబంధించినటువంటి ఫర్టిలైజర్ కొనుక్కోవడానికి కొనుక్కోవడానికి ఎప్పుడైతే అవసరాలు ఉన్నాయో అవసరాలు చేతగా ఉండాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం మూడు దఫాలుగా తడవుకి రెండు వేల రూపాయల లెక్కన మూడు సార్లు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంటే కేంద్ర ప్రభుత్వం అడవి అడుగు మనం కూడా నడుతాం మనం ఇస్తానటువంటి పద్నాలుగు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పద్నాలుగు వేల రూపాయలు కలిపి మన రైతాంగానికి ఇరవై వేల రూపాయలు ఇస్తా అని చెప్పినటువంటి అమౌంట్ ని కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు మూడు దఫాలుగా ఇస్తుంది కాబట్టి ఈ పద్నాలుగు వేల రూపాయలు కూడా మూడు దఫాలుగా ఇవ్వాలనే ఆలోచనతో కేంద్రము రాష్ట్రము కలిసి ఒకేసారి రైతు అకౌంట్ లో వేసేందుకు ఈ రోజున మొట్టమొదట రోజున రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు లక్షల రైతు కుటుంబాల్లో ఈ రోజు అమౌంట్ రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు కలిపి ఈ రోజు రైతు అకౌంట్ లో ఏడు వేల రూపాయలు ఈ రోజు వేస్తున్నారు కేంద్రం ఇచ్చే రెండు వేల రూపాయలు కాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఈ నలభై ఏడు వేల నలభై ఏడు లక్షల రైతాంగానికి ఐదు వేల రూపాయలు చొప్పున ఈ రోజు రెండు వేల నాలుగు వందల రూపాయలు రెండు రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఈ రోజున రైతాంగం అకౌంట్ లో ఇస్తున్నారు అందరం కూడా ఆలోచించాలి రాక్షస పాలన పోయిన ఆనందించాలన్నా అప్పులు పాలు చేసుకునేటువంటి రాష్ట్రాన్ని ఎలా గాడిని పెట్టాలో ఆలోచించాల్సిన పరిస్థితుల్లో ఇచ్చిన మాట తప్పకూడదు మాట చెప్పాము మాట మీద నిలబడి ఏకైక పార్టీ అయినటువంటి తెలుగుదేశం పార్టీ సూపర్ శిక్షణ పథకాలను అభివృద్ధి చేసుకుంటూ ఈ రోజున రైతాంగానికి కూడా మొన్నటి రోజుల తల్లికి వందనం ఇచ్చారు పదివేల కోట్ల రూపాయలు ఒకేసారి తల్లు అకౌంట్లో ఇచ్చి ఆ ఉన్న పెద్దలు చదివించుకోవడానికి కావాల్సినటువంటి అన్ని వసతులు ఏర్పాటు చేసుకునే విధంగా వాళ్ళకి ఇస్తానటువంటి అమౌంట్ పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరిగింది తెలియని ప్రతిపక్షం వాళ్ళకి తెలిసిందల్లా దోచుకోవడం దాచుకోవడం పెట్టుకోవడం ఇతర దేశాలకి డబ్బులు పంపించుకోవడం ఇది తప్ప రాష్ట్ర ప్రజల యొక్క బాగుండే ప్రభుత్వాలు ఐదేళ్ళు దురదృష్టం కొద్ది వాళ్ళు మనం భావించారు ఈరోజు శుభ్ర పరిపాలన ఈరోజు మంచి ప్రభుత్వాన్ని మనం ప్రజలందరూ కూడా ఎన్నుకున్నారు ఎన్నుకున్నప్పటికీ కూడా కానీ ఎన్నుకునే నాటికి రాష్ట్రం విధ్వంసం అయిపోయింది ఏ పథకాన్ని డబ్బులు నిర్వీర్ణమైపోయినాయి ఎక్కడ చూసినా డబ్బులు లేనటువంటి పరిస్థితి ఈ రాష్ట్రానికి ఒకే ఒక దేవుడు అది చంద్రబాబు కాబట్టి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ఉండి ఉంటే ఈ రోజు అప్పులు పాలనప్రదేశ్ ని కేంద్ర ప్రభుత్వం పరిపాలించే స్థితికి దిగజార్చింది వైఎస్ఆర్ సిపి పార్టీ దీని అందరూ కూడా మనం అధ్యయనం చేసుకోవాలి మన కుటుంబ సభ్యులకి మనం తెలిసిన వాళ్ళందరికీ కూడా చెప్పాలి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంత కష్టపడుతుంది చంద్రబాబు నాయుడు ఎంత ఈ వయసులో ఎంత కష్టపడుతున్నాడు తన కూడా గుర్తించాలి కూడా మనం మోటివేట్ అవసరం ఉంది ఇన్ని పరిస్థితుల్లో కూడా ఎక్కడ కూడా ధైర్యాన్ని ప్రజలకు నూరిపోస్తూ అప్పులు పోలైనటువంటి రాష్ట్రాన్ని గాడిలో పెట్టుకుంటూ చెప్పినటువంటి పథకాలను పెన్షన్లు ఒకటే తేదీ ఒకటో తేదీ తొమ్మిది గంటల ఇంటికి అమౌంట్ చేరుస్తున్నారు అదే విధంగా తల్లికి ఈ రోజు అకౌంట్ లో వేసాం మళ్ళా జనవరిలో ఇంకొక ఏడు వేల రూపాయలు ఆ తర్వాత మార్చిలో ఆరు వేల రూపాయలు మొత్తం మీద సంవత్సరానికి ఒక్కసారి మూడు దఫాలుగా కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు ఇస్తే అదే రోజున రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇస్తూ సంవత్సరం వేల రూపాయలు ఈ రోజు ఇవ్వడం జరుగుతుంది ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచించండి అభివృద్ధి ప్రధానమైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రకృతి కూడా రాక్షసుడు సంపాదించినప్పుడు ప్రకృతి ఎట్లా పులకించి పూల వర్షం కురిపిస్తుందో చిరుజనులు కురుస్తున్నాయో ఈ రోజు ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని కూడా ప్రకృతి రూపంలో వర్ష రూపంలో ఆంధ్రప్రదేశ్ శుద్ధి చేసి రాజు ఎక్కడ పోతే అక్కడ సస్యశ్యామలంగా ఉంటది అనేది రోజు చంద్రబాబు నాయుడు ఉండబట్టే ఈ రోజు ఎండాకాలంలోనే ఈ రోజు శ్రీశైలం డ్యామ్ నిండింది శ్రీశైలం నుంచి ఈ రోజు నాగార్జున సాగర్ నీళ్లు వస్తున్నాయి ప్రకాశం బ్యారేజ్ నిండింది పులి చెంతలు నిండుతుంది ఈ రోజు సోమిశాఖ ముప్పై ఐదు టిఎంసీ నీళ్లు దేశ చరిత్ర రాష్ట్ర చరిత్ర ఈ రోజున రోజుకి ఒకటిన్నర టీఎంసీ నీళ్లు ఈ రోజు సోమసేవకు నీళ్లు వస్తున్నాయి అంటే నిన్నటి రోజు నెల్లూరు జిల్లా చరిత్రలో రైతాంగ చరిత్రలో ఐదు లక్షల ఎకరాలు రెండో పంటే సంవత్సరం ఏదన్నా ఉందంటే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఈ మంచి ప్రభుత్వం ఉన్నటువంటి పరిపాలనలో చంద్రబాబు గారి నాయకత్వంలో శుభ్ర పరిపాలనలో ఈ రోజున ఈ రోజు రైతాంగం చాలా ఆనందంగా ఉంది ఒక్కసారి కూడా రైతాంగం చూడండి నిరంతరం కూడా మీరు రైతాంగం అంతా కూడా పంటలు పండించుకోవడానికి పరిస్థితి గత ఐదేళ్లలో రైస్ బిల్లర్లు కావలకు సంబంధించినటువంటి ఎక్స్ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కుంభంకై బస్తా ఎనిమిది కేజీలు తొమ్మిది కేజీలు రేట్లు రాని వాళ్ళు ప్రైవేట్ అమ్ముకునేటట్టు దుర్మార్గంగా చేసే రైతులు రోడ్ల మీద పనుకున్న పరిస్థితిని మీరు మర్చిపోయారో ఒక్కసారి కూడా తెలియజేస్తున్నారు ఈ రోజున సీఎం మార్క్ కింద మీరు ఒట్ల మీద విద్యుందా ఇరవై నాలుగు గంటల మీ అకౌంట్ లో డబ్బు లేచిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం ప్రతి ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వం మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాం జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు అందరూ మంత్రులతో కూర్చున్నాం కలెక్టర్లతో కూర్చున్నాం నిధులు ఇవ్వడం జరిగింది ఒకసారి మనం ఆలోచిస్తే ఈ రోజు నాణ్యమైనటువంటి విత్తనాలు ఎక్కడ ఇబ్బంది లేనటువంటి తరంగా ఈ రోజు సబ్సిడీలో ఇస్తున్నారు యూరియా పస్త ఈ రోజు రెండు వేల రూపాయలుంటే ఈ రోజు ఇస్తూ రైతాంగానికి మంచి గిట్టుబాటు ధరిస్తున్నారు అందుకనే తెలుగుదేశం పార్టీ రైతుల అందుకనే ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ లోగోని ఆవిష్కరిస్తే ఆ ఆవిష్కరించిన సంబంధించిన నాగాల గుర్తు ఉంది అంటే అది తెలుగుదేశం పార్టీ యొక్క రైతావులు రైతులు పక్కన సిద్ధు మీ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా ఎప్పుడు రైతాంగం గురించి ఆలోచిస్తూనే ఉంటారు ఈ రోజు ట్యాంకులు కట్టినా సోమశల్యాంను పూర్తి చేసిన ఈ రోజు నెల్లూరు జిల్లాకి సోమశల ఒక కల్మతరువుగా మారింది దానికి స్వయగ్రి ఎంటి రామా నగర్ కారణం చేట కూడా మనం గుర్తుంచుకోవాలి వారు నాటిన బీజం ఈ రోజున 70 83 టీఎంసిల కెపాసిటీతో ఈ రోజు సోమశల ట్యాంకు యాభై ఆరు టీఎంసీల నీళ్లతో ఈ రోజు కండలేని డ్యాము దాదాపు నెల్లూరు జిల్లా ఒక జిల్లాలో అత్యధిక నీళ్లు నిల్వ చేసుకునే ఉన్న జిల్లా ఏదైనా ఉందంటే అది నెల్లూరు జిల్లా నూట నలభై మూడు టిఎంసీ స్టోర్ చేసుకునే కెపాసిటీ ఉన్నటువంటి ఈ నెల్లూరు జిల్లాకి అభివృద్ధి ప్రధాత ఎవరంటే ఒక ఒక నారా చంద్రబాబు నాయుడు గారు ఒక నా ఎన్టీఆర్ రామారావు గారు వాళ్ళిద్దరు కృషి వల్లే ఈ రోజు మన రైతాంగం సుభిక్షంగా పంటలు పట్టించుకునే పరిస్థితిలో ఉంది కాబట్టి మన కూడా ఈ విషయాన్ని పెద్దలందరికీ తీసుకుపోవాలి ఈ రోజు మళ్ళా రబీ రాబోతుంది ఈ రోజు పంటలు బ్రహ్మాండంగా పడిపోతున్నాయి ఈ రోజు వేసుకున్నటువంటి వాళ్ళకి ఎక్కడ మన రైతాంగానికి ఇబ్బంది లేకుండా కాలవ గట్ల మీద మన పార్టీ నాయకులు తెలుగుదేశం పార్టీ బిజెపి కమిటీ అధ్యక్షులు ఈ రోజు కాలవ గడ్ల మీద తిరిగి రైతాంగానికి నిల్లించేడానికి నిరంతరం ఈ రోజు కాపలా కాస్తున్నారు బహారా కాస్తున్నారు కావాలి కాలువ ఆధునికరణించాము కావల కాలంలో సీల్ చేతికి పోయి ఏడు సంవత్సరాలుగా కావల కాలంకి నీళ్లు రావడానికి ఇబ్బందులుంటే మూడు కోట్ల ఎనభై మూడు లక్షల రూపాయలు నిధులు మంజూరు చేసి ఈ రోజు కావలి కాలంకి యథులు వచ్చేటట్టు తొమ్మిది వందల యాభై క్యూసెక్ల నీళ్లు రోజు వచ్చేటట్టుగా ఈ రోజున కావల తీవరి వర్గంలో నీళ్లకు ఎక్కడ ఇబ్బంది లేకుండా దాదాపు తొంభై మూడు చెరువులు నిండి కొండలుగా ఉన్నాయి అదే విధంగా మేఘర్ల మీద నీళ్లు వస్తున్నాయి పెట్టుబడి ఇబ్బందులు లేకుండా కూడా చేయకుండా జరిగిన విషయాన్ని కూడా రైతులందరూ కూడా తెలుసని విషయాన్ని కూడా మరొక సారి మీకు గుర్తు చేస్తున్నాం రేపు మళ్ళీ ఇరవంతా కావాలో ఎక్కడైతే కావాలన్న మరణ పత్రాలు ఉన్నాయో ఎక్కడ చెరువులు మరణ పత్రాలు ఉన్నాయో ఒక్క వైపును నిధులు కొలతలు ఉన్నప్పటికీ కూడా అవకాశం ఉన్నంతవరకు ఎక్కడ ఉంది నిన్న టిఆర్సీ మీటింగ్ లో ఉన్నటువంటి కాలం ఇంకా గడ్డి పట్టి చలి చెట్లు మంచిపోతే వాటికి కూడా ఎన్ఆర్జీ కింద కాలం ఆధునీకరించేదానికి కూడా ఈ రోజు నివేదికల ప్రభుత్వానికి పంపడం జరిగింది అతి తొందరలో వాటికి కూడా వచ్చి ఏ ఒక్క రైతాంగానికి ఏ ఒక్క ఎకరా ఎండిపోకుండా ఏ ఒక్క రైతుకి నష్టం జరగకుండా చూసే బాధ్యత రాష్ట్రంలో మన చంద్రబాబు నాయుడు గారు ఉన్నాడు కాబట్టి ధైర్యంగా రైతాంగ ముందుకు వచ్చి బట్టలు వేసుకోవాల్సిన సందర్భంలో కూడా ఉంది అదే విధంగా గతంలో చీరగా పిలిపిస్తారా లేదా జనం మాత్రమే కింద నేర్చుకుంటే ఈరోజు ప్రభుత్వం కాదు ఒక్కొక్క నిరోధిస్తున్నటువంటి రోజు ఇస్తున్నటువంటి దాన్ని రైతాంగం కూడా దాన్ని సత్యం చేసుకోవాలని చెప్పి ఈ రోజు రైతాంగాన్ని కూడా